భారతదేశంలో కూడా కొంత అసంతృప్తి జ్వాలలు చెలరేగాయి. సెప్టెంబర్లో వివాదాస్పద హిమాలయ ప్రాంతమైన లదాఖ్ కూడా రాష్ట్ర హోదా కోరుతున్న ఆందోళనకారులకు పోలీసులకు మధ్య హింసాత్మక ఘర్షణను చవిచూసింది. ఒక చిన్నపాటి ట్రయల్ వేశారు లదాఖ్లో, వర్కౌట్ అవ్వలా. వాంగ్చుక్ రియల్ క్యారెక్టర్ బయటపడింది. అతని వెనక ఎన్ని విదేశీ ఎన్జిఓలు ఉన్నాయి, వాళ్ళు ఎందుకు ఫండింగ్ చేశారు, వీటన్నిటికీ ఇప్పుడు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే. He's under interrogation now. కాబట్టి అక్కడ జరిగింది చిన్నపాటి మినీ జంజీ అని జరిగిందని చెప్తున్నారు. కానీ అది కాంగ్రెస్ నాయకులు కొంతమంది కూడబలుక్కొని చేసినటువంటి కార్యక్రమం. దాన్ని ప్రభుత్వం చాలా సామరస్యపూర్వకంగా సాల్వ్ చేసింది, దాన్ని కంట్రోల్ చేసింది. సో అక్కడ జరిగింది అని దాన్ని ప్రస్తావిస్తూ భారతదేశంలో అసలు వీళ్ళ యొక్క అజెండాలు ఏవి వర్కౌట్ అవ్వనట్లుగా బాధపడుతోంది బీబీసీ. ఏంటి అంటే ఒక విపరీతమైన స్థాయిలో ఇక్కడ హింస జరగలేదు, కానీ రైతుల పేరిట ఉద్యమంలో జరిగింది, సిఏఏ, ఎన్ఆర్సి, మనం చూసాం కదా షాహీన్ బాగ్ అల్లర్లు, వాటిల్లో జరిగింది. ఎన్ని రకాలైనటువంటి అల్లర్లు జరగలేదు. గత 10-12 ఏళ్లలో ఎన్నో రకాల హింసా కార్యక్రమాలు నిరసన పేరిట జరిగాయి మన భారతదేశంలో కూడా. ప్రతి చోట కూడా ఏదో ఒక విద్వేషపూరితమైనటువంటి యాంగిల్ని తీసుకురావడంలో ఈ మీడియా సఫలీకృతమైంది. కానీ జనం మెల్లమెల్లగా ఎడ్యుకేట్ అయ్యారు. స్టార్టింగ్లో అది కూడా నమ్మారు జనం ఆ నెరేషన్ని, కానీ ఇప్పుడిప్పుడే నిజం తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒకవైపు అభివృద్ధిని చూస్తున్నారు జనాలు. ఇప్పుడు అది మింగుడు పడక ఈ విధమైన టైటిల్స్తో కథనాలతో రెచ్చగొట్టడమే కాకుండా ఒపీనియన్స్ని, అంటే వివిధ వ్యక్తులు ఎలా అనుకుంటున్నారు, ఎందుకు జనాలు రోడ్ల మీదకు రావట్లేదు అనే విషయాన్ని బీబీసీ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో ముందు ముందు తెలుసుకుందాం. ఒకచోట ఏమంటుంది అంటే బీబీసీ ఆన్లైన్ ప్రపంచంలో మాత్రం చర్చలు విపరీతంగా చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కొంతమంది భారతీయ యువత ఇలాంటి ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తుండగా మరికొందరు నేపాల్లో జరిగిన హింసను చూపుతూ నాయకులు లేకుండా జరిగే తిరుగుబాట్లను ప్రోత్సహించకూడదని హెచ్చరిస్తున్నారు. బూమ్ లైవ్ అనే నిజ నిర్ధారణ సంస్థ జంజెడ్ వర్గంలోనే ఈ అంశంపై తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. ఒక వర్గం ఈ నిరసనలను న్యాయమైనవి, సముచితమైనవిగా చూస్తూ ఉంటే మరొక వర్గం విదేశీ ప్రభావంగా భావిస్తూ ఆన్లైన్ యుద్ధం చేస్తున్నారు తప్ప రోడ్ల మీదకు రావట్లేదు. అది ఒక పాయింట్. ఇక ఆ తర్వాత మీరు ఈ ఆర్టికల్ని చదవండి. ఇలాంటి ఆర్టికల్స్ చదివి లోగుట్టుని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇతరుల అభిప్రాయాల్ని జర్నలిస్ట్ విపుల్ కుమార్ అన్నాడంట, మమ్మల్ని ఏకం చేసే ఏ ఒక్క శక్తి నాకు కనిపించడం లేదు అని చెప్పేసి ఒక అసంతృప్తి. ఇదంతా అంటే మొత్తం బీబీసీ వెళ్ళగక్కితే సరిపోదుగా, ఇతరుల పేరుతో ఎవరో ఒపీనియన్స్ అన్న పేరుతో చెప్పేస్తే ఇంకాస్త ఆర్టికల్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాంటివి తయారు చేయడంలో వీళ్ళు నిష్ణాతులు. ఇటువంటి సేమ్ ఆర్టికల్సే మనకి ఇక్కడ కొంతమంది గాంజా ప్లాంట్స్ వారానికి ఒకటో రెండో వదులుతూ ఉంటారు గాంజా ప్లాంట్స్.